హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పని మీద అనంతపూర్ రావడం జరిగింది. అనంతపూర్లో డ్రై గోబీ బాగా చేస్తారని విన్నాము. ఈ డ్రై గోబీ సెంటర్ను మేము వెతుక్కుంటూ వెళ్ళాము. కళ్యాణదుర్గం రోడ్లో హైవేకి దగ్గరగా ఉంది ఈ డ్రై గోబీ సెంటర్. రుద్రా వైన్స్ ఎదురుగా వరుణ్ హెయిర్ స్టైల్ పక్కన, రుద్రా వైన్స్ ఎదురుగా వరుణ్ హెయిర్ స్టైల్ అని ఉంది. ఆ వరుణ్ హెయిర్ స్టైల్ పక్కన ఇది అవ్వాతాత గోబీ సెంటర్ అంటారంట అక్కడ కొంతమంది. మేము వెతుక్కుంటూ వెళ్ళాము. ఇది గోబీ కూడా అక్కడక్కడే మనకి వెంటనే స్పాట్లో చేసి ఇస్తారు. డ్రై గోబీ ఈ మిషన్తో కొత్త టెక్నాలజీని వాడుతున్నారు. మిషన్తో గోబీని వేస్తున్నారు. ఈ గోబీని మనం అలాగే మామూలుగా గోబీ చేసినట్టు కాకోకుండా డ్రై గోబీ లాగా చేసిస్తారు. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి, మేము అక్కడికి వెళ్ళాము, టేస్ట్ నచ్చి ఈ వీడియో తీసి యూట్యూబ్లో పెడదామని పెడుతున్నాను. ఇది ప్రమోషన్ వీడియో అనుకోవద్దండి దయచేసి. గోబీ సెంటర్లో గోబీ తిన్నాక టేస్ట్ బాగుంది. ఇంకా అనంతపూర్లో డ్రై గోబీ సెంటర్లు చాలా ఉన్నాయని విన్నాము. మీకు ఎక్కడైనా ఇంకా బాగుంది అక్కడ మేము తిన్నామనిపిస్తే మీరు చెప్పండి. మా ఫ్రెండ్ ఆలూరు చంద్రశేఖర్ రెడ్డి డ్రై గోబీ గురించి చెప్తారు.
అవ్వ తాత డ్రై గోబీ అనంతపురంలో ఉంది. చాలా సూపర్గా ఉంది అన్న, చాలా బాగుంది. ఇప్పుడు రెండో ప్లేట్ తిందాం.